పరము జందవే మనస స్థిరమునందవే, పరము జందవే మనస స్థిరమునందవే. అరుదుగ గుదమను నాధారంబున నిరు నిరుదళముల స్వరములు నాల్గై ధరణి సదనమై హరిద్రూపమ స్ఫురణకు మిన్నగు భూలోకంబున నరుదారగ గణనాథున కార్నూర్ హంసలు నిరతము అర్పణ చేయుచు పరము జందవే మనసా. సాంగలింగ స్వాదిష్టంబున ఆరుదళంబుల ఆరక్షరముల వారి నిలయమై వన్నెధవళమై భూరితరంబగు భువర్లోకమున భారతి సతియుత బ్రహ్మకు నార్వే హంసలు నిరతము అర్పణ చేయుచు పరము జందవే మనస. మరినాభితల మణిపూరకమున సరిదశదళముల క్షరములు పది మరి శిఖి కనులై అరుణవర్ణమై సురుచిరంబునగు సువర్లోకమున సిరివిరమాయుత విష్ణున కార్వే హంసలు నిరతము అర్పణ చేయుచు పరము జందవే మనసా.
అరయ హృదయమున
అనాహతంబున నిరారుదళములక్షర ద్వాదశమై కరువలికిరవై కాంతి ధూమ్రమై మరి భాసురమగు మహర్లోకమున వరగౌరీయుత హరునకు నార్వె హంసలు నిరతము అర్పణ చేయుచు పరము జందవే మనసా. విరివిగగలమున విశుద్ధమందున నిరుదతులను సర్వషోడశమై నెరిజదలు నీకై నీలవర్ణమై సరసపదం మగు జనలోకమున విరమాయాయుత జీవికి సహస్ర హంసలు నిరతము అర్పణ చేయుచు పరము జందవే మనస.
అలరద్రిపుటియను
ఆగ్నేయంబున దళముల రెంటను ద్వయాక్షరంబై అలర త్రిపుటియను ఆగ్నేయంబున దళముల రెంటను భయాక్షరంబై పలుభూతములై పరంజ్యోతి అయి తలపగమణి వోల్తపోలోకమున నల త్రిశక్తి సహితాత్మకు సహస్ర హంసలు నిరతము అర్పణ చేయుచు పరము చేందవే మనసా. బ్రహ్మరంధ్రమను సహస్రారమున సహస్రదళములు సర్వవర్ణములు సగుణాగుణముల సత్యలోకమున సగుణాగుణముల సత్యలోకమున సమస్త శక్తి సహితుడు శేషాచల సద్గురునకు సహస్రహంసలు అర్పణ సల్పగా నరసింహాఖ్యుడు అర్పణ సల్పగా నరసింహాఖ్యుడు అర్పణ సల్పగా నరసింహాఖ్యుడు.
అనిన విని కుతూహలంబున తారకయోగ విధం వెట్టిదో ఎరిగింపుమనిన మనంబునకు బుద్ధి ఇట్లని.
తారకము పంచభూతాధారము బ్రహ్మాది జీవ తపనేందులకాధారము దాని గనుటయే తారక యోగం అనగా. దనరును మనసా.
ఓ మనసా, కొందరు సర్వాధారంబగు తారక బ్రహ్మమెరుంగక పంచముద్రలందు కాంచు చిత్కళలే తారకంబని చెప్పుదురు. అది విపరీతంబు. జాగరంబున ముద్రలరయునప్పుడు చిత్కళలనేకంబులు కనిపించుట సత్యమే. అయినను చూడకున్నప్పుడు ఇద్దియూ కనిపించదు. నిద్ర యందు చూచినది తోచునది లేదు కదా, అదెట్లు తారకంబగు? కాల నిదుర జాగారములకు నాది అయి సర్వకాల సర్వావస్థలం కలిగి ఎల్లప్పుడొక్క విధంబుననున్నదే తారకంబనబడు. కావున.